హలో ఫ్రెండ్స్, మా ఛానల్కి స్వాగతం. తాజా ప్రభుత్వ ఉద్యోగాలు, రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ మరియు అప్లై వివరాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ వివరాలు. భారత ప్రభుత్వానికి చెందిన ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్లో గ్రామీణ డాక్ సేవకులను ఎగ్జిక్యూటివ్ పోస్టులకు నియమించుకోనుంది. ఇది డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్స్ ద్వారా నిర్వహించబడే రిక్రూట్మెంట్. ఉద్యోగ వివరాలు. మొత్తం 348 పోస్టులు ఉన్నాయి. అందులో తెలంగాణలో 9 పోస్టులు, ఆంధ్రప్రదేశ్లో 8 పోస్టులు కేటాయించబడ్డాయి. జీతం ప్రతి నెల 30,000 లంప్సమ్ సాలరీ ఇవ్వబడుతుంది. పర్ఫార్మెన్స్ ఆధారంగా ఇంక్రిమెంట్ మరియు ఇన్సెంటివ్ కూడా ఉంటుంది. అర్హతలు: వయస్సు 20 నుండి 35 సంవత్సరాల మధ్య, 1 ఆగస్ట్ 2025 నాటికి. విద్యార్హత ఏదైనా గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి గ్రాడ్యుయేషన్, రెగ్యులర్ లేదా డిస్టెన్స్. అనుభవం అవసరం లేదు. ప్రస్తుతం డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్స్లో పనిచేస్తున్న గ్రామీణ డాక్ సేవకులు మాత్రమే అర్హులు. ఎంపిక విధానం: మెరిట్ లిస్టు ఆధారంగా ఎంపిక ఉంటుంది. గ్రాడ్యుయేషన్లో పొందిన మార్కుల శాతం ఆధారంగా సెలక్షన్ ఉంటుంది. అవసరమైతే ఆన్లైన్ పరీక్ష కూడా నిర్వహించవచ్చు. మెరిట్ లిస్టు ఆధారంగా ఎంపిక ఉంటుంది. గ్రాడ్యుయేషన్లో పొందిన మార్కుల శాతం ఆధారంగా సెలక్షన్ ఉంటుంది. అవసరమైతే ఆన్లైన్ పరీక్ష కూడా నిర్వహించవచ్చు. Breaking news. మహిళా శిశు సంక్షేమం మరియు మహిళా సాధికారత కుక్, విద్యావేత్త మరియు మరిన్ని పోస్టుల నియామకానికి అధికారిక నోటిఫికేషన్ విడుదల చేసింది. ఆసక్తిగల మరియు అర్హత ఉన్న అభ్యర్థులు మరిన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. ఒకవేళ ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటే general awareness, banking financial awareness, computer awareness, quantitative aptitude, reasoning ability వంటి టాపిక్స్పై ప్రశ్నలు వస్తాయి. ఈ పోస్టు ఒక సంవత్సరానికి కాంట్రాక్ట్ ఆధారంగా ఉంటుంది. ప్రతి సంవత్సరం రివ్యూ చేసి గరిష్టంగా మరొక 2 సంవత్సరాలు పొడిగించవచ్చు. ఫీజు: అప్లికేషన్ ఫీ 750, non refundable. ఎలా అప్లై చేయాలి? ఆన్లైన్లో మాత్రమే అప్లై చేయాలి. అప్లికేషన్ ప్రారంభ తేదీ 9 అక్టోబర్ 2025. చివరి తేదీ 29 అక్టోబర్ 2025. అధికారిక వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. ముఖ్యమైన వివరాలు.
చివరి తేదీ వరకు వేచి చూడకుండా ముందుగానే అప్లై చేయండి. తప్పు సమాచారం ఇస్తే అప్లికేషన్ రద్దవుతుంది. అన్ని అప్డేట్స్ అధికారిక వెబ్సైట్లో మాత్రమే లభ్యమవుతాయి. మరిన్ని తాజా ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బెల్ ఆన్ చేసుకోండి. ధన్యవాదాలు.